A P రాజకీయాల్లో సంచలనం చోటు చేసుకుంటుంది. కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న జనసేన అధినేత పవన్ కల్యాణ్ తాజాగా చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. సందర్భాన్ని క్రియేట్ చేసుకొని చేసినట్టుగా ఉన్న వ్యాఖ్యల అంతరార్థం పైన చర్చ జరుగుతోంది. అసలు ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఎందుకు చేయాలన్నది కూడా ప్రశ్నలకు దారితీసింది. ఉచిత పథకాలు ఎవరికి, ఎందుకు అనే కోణంలో పవన్ కల్యాణ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. ఏడేళ్ల తర్వాత ప్రస్తుతం మంత్రిగా ఉన్న జనసేన నాయకుడు నాదెండ్ల మనోహర్ తాజాగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీనిని చూసిన పవన్ కల్యాణ్ రీపోస్ట్ చేస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీలో యువత ఉచితాలు, సంక్షేమ పథకాలు అడగడం లేదు, ఇరవై ఐదు సంవత్సరాల భవితను కోరుకుంటున్నారు అని పేర్కొన్నారు పవన్ కళ్యాణ్. అయితే ఇవి సర్కారు అనుసరిస్తోన్న విధానాలపైన ఆయన చేసిన వ్యాఖ్యలుగానే ఉన్నాయంటూ ప్రతిపక్ష నాయకులు విమర్శలు చేస్తున్నారు.